హలో ఫ్రెండ్స్, మీ పేరులో మొదటి అక్షరం బి తో మొదలవుతుందా? అయితే ఈ వీడియో మీకోసమే. జ్యోతిష్యం ప్రకారం అక్షరాలకు రాసులకు ప్రత్యేకమైన సంబంధం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో మీ కెరీర్, ప్రేమ, ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో మరియు మీకు ఏ రాశి వస్తుందో, అలాగే స్త్రీ పురుషులకి వేర్వేరు ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం B అక్షరంతో పేరు మొదలయ్యే వారికి వృషభ రాశికి చెందినవారు అవుతారు. వృషభ రాశి వారి అధిపతి గ్రహం శుక్రుడు. అందుకే వీరికి అందం, కళలు, సుఖ సౌకర్యాలు అంటే చాలా ఇష్టం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారు మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేసుకోండి. వృషభ రాశి వారి స్వభావం శాంతంగా ఉంటారు, కానీ పట్టుదల ఎక్కువ. డబ్బు, ప్రాపర్టీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఫ్యామిలీ రిలేషన్లపై లోతైన ప్రేమ. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చడం చాలా కష్టం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం ఫలితాలు. కెరీర్, బిజినెస్ జనవరి నుండి మే వరకు ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు. బిజినెస్ చేసేవారికి కొత్త ఇన్వెస్ట్మెంట్లు, కొత్త కాంట్రాక్టులు. మధ్యలో ఏప్రిల్, ఆగస్టు నెలల్లో కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ సెప్టెంబర్ నుండి లాభాలు పెరుగుతాయి. ప్రేమ, వివాహం. ప్రేమలో ఉన్నవారికి మార్చి, జూలై నెలల్లో ప్రత్యేకమైన అనుభవాలు. స్త్రీలు తమ జీవిత భాగస్వామి నుండి మంచి సపోర్ట్ పొందుతారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి అక్టోబర్, నవంబర్ మంచి నెలలు. ఆరోగ్యం మొదటి నాలుగు నెలలు శక్తివంతంగా గడుస్తాయి. జూలై, ఆగస్టుల్లో మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. రెగ్యులర్ వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఆర్థికం మే నెలలో పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశాలు. జాగ్రత్తగా ఖర్చు చేస్తే సంవత్సరం మొత్తం డబ్బు అధికంగా కనబడుతుంది. స్త్రీల ఫలితాలు. స్త్రీలు రెండు వేల ఇరవై ఐదులో తమ పనిలో కొత్త గుర్తింపు పొందుతారు. ఫ్యామిలీ విషయాల్లో గౌరవం పెరుగుతుంది. ఆన్లైన్ బిజినెస్, క్రియేటివ్ వర్క్స్లో సక్సెస్. ప్రేమలో మరింత గాఢత. వివాహమైతే సంతోషకరమైన జీవితం. పురుషుల ఫలితాలు. పురుషులు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీతం పెంపు పొందే అవకాశం. బిజినెస్లో విదేశీ కనెక్షన్స్ రావచ్చు. ఫ్యామిలీకి పెద్ద ఆర్థిక సాయం చేయగల స్థితి. ప్రేమ విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. తప్పుబోట్లు దూరంగా ఉంచాలి. మరి ఫ్రెండ్స్, ఇదే B అక్షరం పేరు గల వారి రెండు వేల ఇరవై ఐదు జ్యోతిషం. ఈ సంవత్సరం మీకు అభివృద్ధి, గుర్తింపు, సంతోషం అందిస్తుంది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే ఈ ఏడాది మీ జీవితంలో గోల్డెన్ ఇయర్ అవుతుంది. మీరు ఏ రాశి వారైనా జ్యోతిషం చెప్పే మార్గదర్శకతను ఉపయోగించి మంచి భవిష్యత్తు నిర్మించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలను సరే గురూజీ తిరుమల గారికి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. గుప్తా నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలు.